Chittoor update news కి స్వాగతం. జిల్లాలో ఎంజీఎన్ ఆర్జీఎస్ కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను నూట యాభై కోట్లతో మెటీరియల్ కాంపోనెంట్ పనులను చేపట్టనున్నామని, అభివృద్ధి పనుల మంజూరులో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు సూచనలు, అభ్యర్థనలను పరిగణలోకి తీసుకుంటామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద చేపట్టనున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ విలేకరుల సమావేశం నిర్వహించారు.
మంచిగానే ఉంది. సో ఇప్పుడు యాభై శాతం ఏరియాలో ఎక్కడెక్కడ వాటర్ లెవెల్ తక్కువ ఉంది, అక్కడ ఎంజీఎన్ఆర్జిఎస్ ఉపాధి కార్యక్రమం ద్వారా కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాము. సో ఇంకా కాకుండా ఓవరాల్గా కూడా ఎంజీఎన్ఆర్ఎస్ ప్రోగ్రాంలో ఏమేమి చేస్తున్నాము కూడా మీకు ఆ సూచన ఇవ్వడానికి కోసం ఈరోజు పిలవడం జరిగింది. సో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ప్రయారిటీ అంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ రీఛార్జ్. ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు టేకప్ చేయలేకపోతే యాభై రోజుల్లో మనకి సమస్య పెరుగుతాయి. సో ఈ సందర్భంగా జిల్లాలో పదమూడు వేల ఫామ్ పాండ్స్ సుమారుగా టేకప్ చేస్తున్నాము. ఒక్కొక్క ఫామ్ పాండ్ ఒక అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు ఖర్చు అవుతుంది. సో పదమూడు వేల ఫామ్ పాండ్స్ ద్వారా సుమారుగా ఒక ఒక ఫామ్ పాండ్ ద్వారా ఒక లక్షల మీ ఒక లక్షల మీటర్ ఒక లక్షల లీటర్ ఒక లక్షల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. సో పదమూడు వేల నుంచి చూస్తే ఒక పదమూడు కోట్ల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. అలా చేస్తే కరెక్ట్గా జరిగితే గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్ వాటర్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ యాక్టివిటీ ఇప్పుడు టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా గతంలో ఎప్పుడైనా ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము, మీకు M G N R G S road works, C C road works, animal sheds గురించి మీకు సూచన ఇవ్వడం జరిగింది. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. సో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత జిల్లాలో ఈ వంద కోట్ల రోడ్లో ఇప్పుడు ఈరోజు గ్రౌండ్ లెవెల్ పరిస్థితి చూస్తే ఒక డెబ్బై ఐదు కోట్ల రోడ్ పూర్తి అయిపోయినాయి. అంటే ఇరవై ఐదు కోట్లు బిల్స్ పే చేయడం జరిగింది. ఆల్మోస్ట్ నలభై ఐదు కోట్ల వర్క్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఇది వెయిట్ చేస్తున్నాం గవర్నమెంట్ నుంచి. సో ఇంకా పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఆ, ఒక రెండు important roads, Chittoor Vellore road rectification చేయడం జరుగుతుంది మరియు యాదమరి గుత్కం రోడ్, ఈ రెండు ప్రోగ్రెస్లో ఉన్నాయి. పలమనేరు కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని బీటీ రోడ్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. స్కూల్స్ కంపౌండ్ వాల్స్ కూడా ఆల్మోస్ట్ ఇరవై ఐదు స్కూల్ కంపౌండ్ వాల్స్ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. సో బహుశా ఇది కూడా ఒక నెలలో కంప్లీట్ చేసి ఇంకొక ఇరవై ఐదు కోట్ల వరకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. అండ్ మొత్తం స్టేట్లో హైయెస్ట్ ఫామ్ పాండ్స్ రెండు వేల సుమారుగా చిత్తూరు జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. సుమారుగా పద్నాలుగు వందల ఫామ్ పాండ్స్ కంప్లీట్ చేశాము. ఇంకా బిల్స్ కొంచెం పెండింగ్ ఉన్నాయి, ఆల్మోస్ట్ పదిహేను కోట్ల వరకు. ఆ బిల్స్ క్లియర్ అవుతే ఇమీడియట్గా మిగతా ఫామ్ పాండ్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ రెండు యాక్టివిటీస్ మన్రేగాలో టేకప్ చేశాం. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఒక ప్లాన్ తయారు చేశాము. కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్ అండ్ ఎమ్మెల్సీస్ వాళ్ళ సజెషన్ ద్వారా నూట ఇరవై కోట్లు ఆ, నిధులతోటి శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. అండ్ ఈ నూట ఇరవై కోట్లలో ఆ, ముఖ్యంగా B T roads, C C roads, compound wall and Z P high schools అక్కడ ప్లే గ్రౌండ్స్, అటువంటి కార్యక్రమం ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. సో నూట ఇరవై కోట్లు ప్లాన్ తయారు చేయడం జరిగింది. యాక్చువల్గా అన్ని వర్క్స్ కూడా ఎమ్మెల్యేస్ ద్వారా వచ్చినాయి, శాంక్షన్స్ కూడా జరిగినాయి. సో ఖచ్చితంగా ఈ బిల్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకొక నూట ఇరవై కోట్ల వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఆ, మీతోటి షేర్ చేయాలి, ఆ, మన జిల్లాలో ఒక సుమారుగా ఒక నూట యాభై వరకు హై స్కూల్స్ ఉన్నాయి. సో ఈ హై స్కూల్స్లో కూడా ప్లే గ్రౌండ్ ఫెసిలిటీస్ కొన్ని కొన్ని చోట్ల లేవు, రన్నింగ్ ట్రాక్ లేవు, ఖోఖో కానీ కబడ్డీ కానీ. సో అటువంటి స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేశాము. అండ్ మన్రేగా స్కీమ్లో ఎనిమిది లక్షలతో స్కూల్ ప్లే గ్రౌండ్ కట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ యాక్టివిటీ టేకప్ చేస్తాము. అండ్ ఈ సంవత్సరం సాచురేషన్ బేసిస్లో ప్రతి స్కూల్లో ఎనిమిది లక్షలతో ఒక స్కూల్ గ్రౌండ్ కట్టడం జరుగుతుంది. సో స్కూల్ గ్రౌండ్లో ఈ స్కూల్ ప్లే గ్రౌండ్ కడితే ఖచ్చితంగా ఆ, ఆ, పిల్లలు కూడా ఎక్కువగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తారు, ఇంకొక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ అవుతుంది. సో ఇది కూడా మన్రేగాలో టేకప్ చేస్తున్నాము. ఇంకా ఇంపార్టెంట్ యాక్టివిటీ మన్రేగాలో ఆ, జిల్లాలో ట్యాంక్స్ ఉన్నాయి. Take an example, Kuppam constituency చేస్తే ఐదు వందల మైనర్ ట్యాంక్స్ ఉన్నాయి. ఈ ట్యాంక్స్ సరైన డీసిల్టేషన్ చేస్తే, లీడింగ్ ఛానల్స్, ఆఫ్ టేక్ ఛానల్స్లో డీసిల్టేషన్ చేస్తే ఖచ్చితంగా రెయినీ సీజన్లో కూడా వాటర్ స్టోరేజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఇది ఇంకొక యాక్టివిటీ అదనంగా టేకప్ చేస్తున్నాము. ఇప్పుడు గత ఫైనాన్షియల్ ఇయర్లో సుమారు ముఖ్యంగా పుంగనూరు కాన్స్టిట్యున్సీలో చౌడేపల్లి అండ్ పుంగనూరు అక్కడ water recharging structure structure take up చేయడం జరిగింది, ఆల్మోస్ట్ నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల మధ్యలో. ఇప్పుడు మిగతా కాన్స్టిట్యున్సీస్లో కూడా ఎమ్మెల్యేస్తో చర్చ చేసి, సజెషన్స్ తీసుకుని, గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ తీసుకుని ఈ వాటర్ రీఛార్జింగ్ స్ట్రక్చర్ కూడా ఈ సంవత్సరం శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అన్ని కలిపి చూస్తే నూట ఇరవై కోట్లు ఆల్రెడీ ఇచ్చాము, ఇంకొక యాభై కోట్లు వర్క్ శాంక్షన్స్ ఇవ్వాల్సింది. సో సుమారుగా ఈ సంవత్సరం మెటీరియల్ కాంపోనెంట్ క్రింద నూట యాభై నుంచి నూట డెబ్బై కోట్ల వరకు శాంక్షన్ ఇస్తే ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా గ్రామంలో రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి. సీసీ రోడ్, బీటీ రోడ్స్ కాకుండా school play ground, compounds as well as tanks కూడా మనం ఫోకస్ పెడతాం. ఇది ఇంకొక ఇంపార్టెంట్ యాక్టివిటీ మన్రేగాలో చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మన జిల్లా కోటా చూస్తే ఈ కోటాలో నైంటీ ల్యాక్ మ్యాండేస్ జనరల్గా చేస్తున్నాము. ఒక మ్యాండేట్.